ఈ ప్రపంచంలో ఎంతో మంది మనుషులు వింత వింత చేష్టలతో వార్తల్లో వ్యక్తులుగా నిలుస్తుంటారు. కొన్నిసార్లు ఆ వ్యక్తి ఎందుకు అలా చేస్తున్నాడో తెలిస్తే వినేవాడికి పిచ్చెక్కిపోతుంది. అలాంటి సంఘటనే ఒకటి ఇంగ్లాండ్ దేశంలో చోటు చేసుకుంది. డేవ్ మర్ఫీ అనే వ్యక్తి గత 6 సంవత్సరాలుగా మూత్ర చికిత్స పేరుతో తన మూత్రాన్ని తనే త్రాగుతున్నాడు. రోజుకు 2 గ్లాసుల మూత్రం, ద్రాక్ష పండ్లు, వారానికి 3 సార్లు చిప్స్ కొని తినడం, ఇది అతని రోజువారీ ఆహారం. ఎందుకు ఇలా చేస్తున్నావని అడిగితే అతడు చెప్పే సమాధానం వింటే మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. 6 సంవత్సరాలకు ముందు విపరీతమైన లావుతో పాటు ఆస్తమా వ్యాధితో ఎక్కువగా బాధపడుతూ ఉండేవాడట. ఆ సమయంలో మూత్రం త్రాగితే కలిగే లాభాల గురించి ఎక్కడో విన్నాడంట. ఇక అప్పటి నుండి తన మూత్రాన్ని తనే త్రాగడం ప్రారంభించాడు. ఇలా త్రాగడం వల్ల ఎన్నో లాభాలున్నాయని చెబుతున్నాడు. క్రమం తప్పకుండా రోజుకి 2 గ్లాసుల మూత్రం తాగుతున్నానని, ఇలా చేయడం వల్ల చర్మంపై ముడతలు రావటం లేదని, లావు తగ్గిపోయానని, ఆస్తమా వ్యాధి కూడా తగ్గిపోయిందని ఆనందం వ్యక్తం చేశాడు డేవ్. ఇలానే ప్రతి ఒక్కరూ ప్రపంచవ్యాప్తంగా మూత్రాన్ని సేవించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెబుతున్నాడు. ఇలా చేయడం ద్వారా మన రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందని అంటున్నాడు. ఈ మధ్య కాలంలో తన మూత్రంతో తన మొహాన్ని కడుక్కోవటంతో పాటు స్నానానికి కూడా వినియోగిస్తున్నాడట. నీళ్ల కంటే స్వచ్ఛమైనది మూత్రమని, ఆ మూత్రాన్ని అందరం సేవిస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆహార కొరత తగ్గుతుందని, కూరగాయల రేట్లతో పాటు మన నెలవారీ ఖర్చు కూడా తగ్గుతుందని ఉచిత సలహా ఇస్తున్నాడు. 6 సంవత్సరాలుగా డాక్టర్ దగ్గరికే వెళ్లలేదని, ఇదంతా మూత్రం మహిమే అని చెబుతున్నాడు. ఇంత ఆరోగ్యంగా ఉండటం వెనుక అసలు కారణం మూత్రమేనని, అది మనుషులను చాలా శక్తివంతంగా, యవ్వనంగా, ఆరోగ్యవంతులుగా తయారు చేస్తుందని సెలవిచ్చాడు. కొంతమంది చేసే పిచ్చి పనులు చేసేవాడికి ఏమీ అనిపించదు, కానీ వాటిని వినేవాడికి పిచ్చెక్కిపోతుంది. అలాంటి పనుల్లో ఇది కూడా ఒకటి.